హలో అండి, welcome to ISHI garden. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్తో నేను మీ ముందుకు వచ్చాను. ఇది గులాబీ మొక్క వేరు వ్యవస్థ నుండి చిగుళ్ళ వరకు అన్ని భాగాల్లో చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. పూలు చాలా పెద్ద సైజులో పూస్తూ ఉంటాయి, చాలా ఎక్కువ మొగ్గలు వస్తుంటాయి. అండ్ గులాబీ మొక్క కాండం చాలా హెల్దీగా తయారవుతుంది, బలంగా తయారవుతుంది. మొక్కకు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఇటువంటి మంచి మంచి లక్షణాలు ఉన్నటువంటి మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్ను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. అండ్ వీడియోలోనికి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. ఫస్ట్ కొన్ని టిప్స్ చెప్తానండి, ఆ తర్వాత మన ఫర్టిలైజర్ విషయానికి వెళ్దాము. టిప్స్ ఇష్టం లేకుండా ఉంటే కనుక మీరు డైరెక్ట్గా ఫర్టిలైజర్ని చూడండి. అయితే టిప్స్ ఫాలో చేయకుండా మనం ఫర్టిలైజర్ ఇచ్చినా సరే ప్లాంట్ గ్రోత్ అనేది అంత పెద్దగా ఉండదు, పూలు కూడా మనం వీడియోలో చూస్తున్నంత మంచిగా అయితే ఉండవు. అందుకోసమే టిప్స్ చూసి టిప్స్ ఫాలో చేస్తూ మీరు ఫర్టిలైజర్ ఇస్తే మంచి రిజల్ట్స్ కన్ఫర్మ్గా మీ గార్డెన్లో మీరు చూడగలుగుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదండి. సో మనం డైరెక్ట్ సన్లైట్లో మనం గులాబీ మొక్కల్ని ఉంచకూడదు, నీడగా ఉండే ప్రాంతంలో పెట్టుకోవాలి. ఉదయం ఎండ మాత్రమే ప్లాంట్స్కి వచ్చేటట్టుగా రోజుకి ఆరు గంటలు, అంతకు మించి ఎక్కువ రాకూడదు. ఎండాకాలం అలా కాదు కదా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా హీట్ ఉంటుంది. కాబట్టి మనం ఆరు గంటలు ఎండ తగిలితే చాలు, మిట్ట మధ్యాహ్నం ఎండలు అలా తగలకుండా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. యాక్చువల్లీ ఈవినింగ్ కంటే మార్నింగ్ లైట్ చాలా మంచిది. సో అలా మార్నింగ్ సిక్స్ సిక్స్ అవర్స్ మనం సన్లైట్ గులాబీ మొక్క వచ్చేలా చూసుకొని మిగిలింది షేడ్గా అదే నీడగా ఉండే ప్రాంతంలో మార్చుకోవడం మంచిది. అలా కాకుండా ఈ సమ్మర్లో డైరెక్ట్ సన్లైట్లో ఉంచడం వల్ల ప్లాంట్ చనిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కన్ఫర్మ్గా మనం ఈ టిప్ని ఫాలో ఫాలో అవ్వాలి ఈ సమ్మర్లో. అండ్ తర్వాత మనం ఫర్టిలైజర్ ఇచ్చే ముందు ఎప్పుడు కూడా గులాబీ మొక్క పాత ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన పూలను మనం కట్ చేసుకోవాలి. ముదిరిపోయిన ఆకులను కూడా తీసేయాలి. ఇది ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను, మస్ట్ అండ్ షుడ్గా మీరు అలా చేయండి. అలా కట్ చేసేసిన తర్వాత అక్కడి నుంచి కొమ్మ మాడిపోయి డైబ్యాక్ ఇన్ఫెక్షన్ వచ్చేస్తూ ఉంటుంది అలా వదిలేస్తే. అలా కాకుండా డైబ్యాక్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలి అని అంటే అక్కడ సాఫ్ ఫంగిసైడ్ కొంచెం అలోవెరా జెల్లో కలిపి ఆ మిశ్రమాన్ని మనం ఎక్కడైతే కట్ చేసామో కొమ్మను అక్కడ అప్లై చేసామనుకోండి, డైబ్యాక్ ఇన్ఫెక్షన్ రాకుండా మనం మొక్కను రక్షించుకోవచ్చు, కాపాడుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా మన గార్డెన్లో గులాబీ మొక్కలకు ఎన్ని మొగ్గలు ఎన్ని పూలు వస్తున్నాయో, ఇలానే పూస్తూ ఉంటాయి. అండ్ ఇంకొకటి, సమ్మర్లో మీరు మస్ట్ అండ్ షుడ్గా పెంచుకోవాల్సిన గులాబీ మొక్క ఏంటంటే మీరు వీడియోలో చూస్తున్న ఈ గులాబీ మొక్కే. దీన్ని కాశ్మీరీ గుత్తుల గులాబీ అంటారు. సో ఈ ప్లాంట్కి ఎక్కువ పూలు పూస్తాయి అండ్ ముళ్ళులు కూడా ఉండవు, చాలా మంచి గ్రోత్ ఉంటుంది.
కాబట్టి మీరు ఖచ్చితంగా ఇలాంటి మొక్కలు ఒక ఆరు అయినా, అంటే మీకు ఎక్కువ కావాలనుకుంటే ఒక సిక్స్ ప్లాంట్స్ అయినా తీసుకోండి. లేదు మాకు ఒక ప్లాంట్ చాలంటే మీ ఇష్టం. నేనైతే ఎక్కువ ప్లాంట్స్ని పెంచుతాను. ఒకవేళ సమ్మర్కి పోయినా కొన్నైనా ఉంటాయని చెప్పి. మిగిలిన టిప్స్ వీడియో లాస్ట్లో చెప్తాను. ప్రస్తుతానికి ఫర్టిలైజర్ కోసం నేను ఓట్స్ తీసుకుంటున్నానండి. ఓట్స్ చాలా హెల్తీ కదా, సో వాటిని ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా తీసుకుంటున్నాను అనమాట.
తర్వాత
అందులో కొంచెం నార్మల్ వాటర్ను యాడ్ చేసుకొని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కన పెట్టేయాలి. అవి మర్నాడికి చాలా మెత్తగా అయిపోయి లైట్గా పులిసిన స్మెల్ వస్తుంది. అందులో కొంచెం బెల్లం ముక్కను కూడా యాడ్ చేయండి. నేను వేసాను కానీ అది క్లిప్ మిస్ అయిందనమాట. చూసారా ఎంత చక్కగా ఫర్మెంట్ అయిపోయిందో. ఈ మిశ్రమాన్ని మనం తీసుకొని ఒక స్టిక్ లాంటిది ఏదైనా తీసుకుని మొత్తం చక్కగా కలిసేలా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇది వేరే పాట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇందులో చాలా పోషకాలు ఉంటాయండి. అయితే ఇందులో తక్కువ మోతాదులో potassium, calcium, vitamin B six, B three ఉంటాయి. ఎక్కువ మోతాదులో manganese, magnesium, phosphorus, iron, zinc, copper, vitamin B one, B six ఉంటాయండి. తర్వాత ఒక వంద గ్రాముల పెరుగు తీసుకుంటున్నానండి. ఇది మూడు రోజుల నుంచి పులియబెట్టి ఉంచానండి. సో పులిసిన పెరుగుని మనం ఇవ్వడం మంచిది, అంటే ఇన్స్టెంట్గా ఇస్తున్నాం కాబట్టి. దాంతోపాటు బియ్యం కడిగిన నీళ్ళు కూడా త్రీ డేస్ నుంచి అలా పక్కన పెట్టి ఉంచాను, వాటిని కూడా యాడ్ చేస్తున్నాను. పెరుగులో కాల్షియం చాలా రిచ్గా ఉంటుంది. కాల్షియం రిచ్గా ఉండడం వల్ల గులాబీ మొక్క కాండం చాలా బలంగా తయారవుతుంది అనమాట. అండ్ బియ్యం కడిగిన నీళ్ళలో ఎన్పీకే చాలా రిచ్గా ఉంటుంది. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం రిచ్గా ఉంటుంది. సో దీనివల్ల మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ చాలా ఎక్కువగా అందుతాయి అన్నమాట. తర్వాత ఒక చిన్న టూ రూపీస్ కాఫీ పౌడర్ తీసుకుంటున్నాను. నేను బ్రూ తీసుకుంటున్నాను, మీ దగ్గర ఏ బ్రాండ్ ఉన్నా తీసుకోవచ్చు. గులాబీ మొక్కకు ఎసిడిక్ నేచర్ చాలా ఇష్టం. సో ఈ కాఫీ పౌడర్, టీ పౌడర్, లేకపోతే ఆలం అంటారు కదా, పట్టిక అంటారు కదా, వాటిని ఇవ్వడం వల్ల గులాబీ మొక్క సాయిల్ భాగం ఎసిడిక్ నేచర్ కలిగి ఉంటుందన్నమాట. సో ఈ కాఫీ పౌడర్ని ఈ లిక్విడ్లో వేసి బాగా కలిపేయాలి. కాఫీ పౌడర్లో ఎన్ని పోషకాలు ఉన్నాయో మీకు చెప్తానండి. కాఫీ పౌడర్ చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ అనమాట ఈ ఫర్టిలైజర్లో. కాఫీ పౌడర్లో calcium, potassium, magnesium, iron, phosphorus, sodium, zinc ఉంటాయండి. వీటన్నింటిలో ఎక్కువ మోతాదులో ఉండేది ఏంటంటే పొటాషియం అండి. పొటాషియం వంద గ్రాముల కాఫీ పౌడర్లో మూడు వేల ఐదు వందల ముప్పై ఐదు మిల్లీగ్రాముల పొటాషియం ఉంటుంది. ఎంత రిచ్గా పొటాషియం కాఫీ పౌడర్లో దొరుకుతుందో ఒకసారి ఆలోచించండి. పొటాషియం ఎక్కువగా ఉండడం వల్ల పూలు చాలా పెద్ద సైజులో ఎక్కువగా హెల్దీగా పూస్తాయన్నమాట.
అయితే ఆ పొటాషియం కాఫీ పౌడర్లో చాలా రిచ్గా ఉంటుంది. అంతేకాకుండా కాఫీ పౌడర్లో vitamin B one, B two, B three, B six, vitamin K ఇలా చాలా మంచి మంచి పోషకాలు చాలా రిచ్గా ఉంటాయి. ఇప్పటికే మీకు బాగా అర్థమవుతుంది, మనం ఈ గులాబీ మొక్కకు అన్ని భాగాలలో పనిచేసే మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్ని తయారు చేసి ఇస్తున్నామని. సో సో ఇంత మంచి ఫర్టిలైజర్ మన ప్లాంట్స్కి ఇస్తే చక్కని రిజల్ట్స్ మనం పొందాలి అని అంటే నర్సరీ నుంచి గులాబీ మొక్కను మనం తీసుకొస్తాం కదండి. తీసుకొచ్చినప్పుడు ఒక మంచి మట్టి మిశ్రమాన్ని తయారు చేసి అందులో రీపోర్ట్ చేయాలి. అలా కాకుండా నర్సరీ నుంచి తీసుకొచ్చిన గులాబీ మొక్కను మనకు దొరికిన మట్టిలో రీపోర్ట్ చేసి ఇటువంటి మంచి మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇచ్చిన రిజల్ట్స్ వస్తాయి. కానీ ఎక్కువ మనం మన ఛానల్లో మన వీడియోస్లో చూసినంత చక్కని రిజల్ట్స్ అయితే రావు. అందుకోసం అంటే మీకు మంచి రిజల్ట్స్ కావాలి అంటే ఒక మంచి మట్టి మిశ్రమాన్ని తయారు చేసి గులాబీ మొక్కను రీపోర్ట్ చేయాలి. దానికోసం ఎటువంటి మట్టి మిశ్రమంలో మనం గులాబీ మొక్కను రీపోర్ట్ చేయాలనే దాని గురించి మన ఛానల్లో వీడియో ఉంది. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి సేమ్ అదే విధంగా మీరు రీపోర్ట్ చేయగలిగితే ఆ తర్వాత మనం చూపిస్తున్న ఈ ఫర్టిలైజర్స్ మీ ప్లాంట్స్కి ఇచ్చారనుకోండి, మంచి మంచి రిజల్ట్స్ మీ గార్డెన్లో మీరు కన్ఫర్మ్గా చూడగలుగుతారనమాట. మన గార్డెన్ ఇంకా చాలా ప్లాంట్స్ ఉంటాయి, బట్ అవన్నీ ఈ వీడియోలో చూపించట్లేదు. కొన్ని కొన్ని వీడియోస్లో కొన్ని కొన్ని ప్లాంట్స్ చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఈ ప్లాంట్ నిండా ఎంత చక్కగా గ్రీన్ కలర్లో, మరూన్ కలర్లో చిగుర్లు ఎంత హెల్దీగా ఉన్నాయో. మళ్ళీ ప్రతి చిగురు దగ్గర చిన్న చిన్న మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి, కొన్ని పెద్ద మొగ్గలు కూడా ఉన్నాయి. సో ఇంత చక్కని రిజల్ట్స్ రావడానికి కారణం నేను చూపించే ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్సే. సో మీరు ఇలానే మీ ప్లాంట్స్కి ఇస్తే మంచి రిజల్ట్స్ కన్ఫర్మ్గా మీరు చూడగలుగుతారు. సో ఈ ఫర్టిలైజర్ ఇచ్చే ముందు మనం ఏం చేయాలంటే సాయిల్ని లూజ్ చేసుకోవాలి. సాయిల్ లూజ్ చేసి మనం ఇవ్వడం వల్ల ప్లాంట్ చాలా ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటుంది, గ్రోత్ కూడా చాలా స్పీడ్గా మనం చూడగలుగుతాం. లిక్విడ్ ఫర్టిలైజర్ వల్ల మన రిజల్ట్స్ అనేవి చాలా స్పీడ్గా చూడగలుగుతాం అనమాట. చూడండి, మన గార్డెన్లో రెడ్ కలర్ గులాబీ ఎంత బాగుందో కదా. మనం ప్లాంట్కి ఈ ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు చక్కగా కలుపుకుని ఇవ్వాలి, లేకుండా మనం తయారు చేసింది పై పైది తీసిచ్చామనుకోండి పోషకాలు సరిగ్గా అందవు అనమాట. పోషకాలన్నీ అడుగు భాగానికి వెళ్ళిపోతాయి. అలా కాకుండా కలిపి మనం అన్ని ప్లాంట్స్కి ఇచ్చామనుకోండి పోషకాలు అన్ని ప్లాంట్స్కి ఒకేలా అంది మంచి గ్రోత్ అనేది మనకి కనిపిస్తుంది. ఇంకొకటి మస్ట్ అండ్ should అండి, పదిహేను రోజులకు ఒకసారి గులాబీ మొక్కకు పెస్ట్ కంట్రోల్ ఏదో ఒకటి మనం స్ప్రే చేయాలి. పసుపు కలిపిన మజ్జిగ స్ప్రే చేయొచ్చు, లేదంటే నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేయొచ్చు. అలా స్ప్రే చేయడం వల్ల పెస్ట్ అటాక్ అనేది కంట్రోల్ అవుతుంది. పదిహేను రోజులకు ఒకసారి మనం చేయకపోతే ఖచ్చితంగా గులాబీ మొక్క చనిపోతుంది, పాడైపోతుంది, పూలు వాడిపోతాయి, మొగ్గలు సరిగ్గా పూలుగా విచ్చుకోవు, మొగ్గలు మాడిపోతాయి, చిగుర్లు మాడిపోతాయి. సో ఇదంతా కూడా పెస్ట్ అటాక్ వల్ల జరుగుతుంది అనమాట. సో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కన్ఫర్మ్గా పెస్ట్ కంట్రోల్ ఏదైనా మీరు స్ప్రే చేయండి.
సో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని, నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడుతున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. అంతేకాకుండా ఒక మంచి కమెంట్ చేసి వెళ్ళండి. ఆ విధంగా మీరు లైక్ చేయడం వల్ల, మంచి కమెంట్ చేయడం వల్ల యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, అంతేకాకుండా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching అండి.